అధికార కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ కోవట్లు ఉన్నారని చెప్పేసి మాజీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు bandi sanjay చేసిన కామెంట్పై మనతో మాట్లాడడానికి మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ vinay bhaskar ఉన్నారు. ప్రస్తుతం Vinay Bhaskarను ఆ దిశగా అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్ చెప్పండి, అంటే కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ కోవర్టులు ఉన్నారని చెప్పేసి bandi sanjay ఒక కామెంట్ చేశారు, దాన్ని ఏ విధంగా చూస్తారు?
ఈరోజు bandi sanjay చేసినటువంటి వ్యాఖ్యలకు ప్రాధాన్యత సంతరించుకోలేదు. దానికి ఎవరు కూడా అంత ఫోకస్డ్గా చూసే పరిస్థితి లేరు. ఎందుకంటే గతంలో కూడా ఆయన అనేక పొంతలు లేని ప్రకటనలు చేసి ఏదో మీడియా పరంగా అట్రాక్ట్ కావాలని మరి మొన్న ఓటమి పాలు అయిండు, తిరిగి మరి ఎన్నికలలో ఎంపీ ఎన్నికల్లో నిలబడాలని ప్రయత్నం చేస్తున్నాడు. దానికి అందులో భాగంగానే అనేక అర్థం పర్థం లేని ప్రకటనలు చేస్తున్నారు. దానికి అంత ప్రాముఖ్యత ఇవ్వవలసిన అవసరం లేదు ఒకటి. రెండోది, కేసీఆర్ గారు ప్రజాస్వామ్యాన్ని నమ్ముకొని ఈరోజు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవిస్తూ మరి ఈరోజు ప్రతిపక్ష స్థానంలో కూడా కూర్చోవాలి, ప్రతిపక్షంలో ఉండి కూడా ప్రజల పక్షాన పోరాడాలని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ప్రభుత్వాన్ని కూల్చాలనే ఇంకేదో చేస్తారని చెప్పి మరి చేస్తున్న ప్రకటన తీవ్రంగా ఖండిస్తున్నాం. మాకు అంత అవసరమే లేదు. ఈరోజు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును మరి ఖచ్చితంగా శిరసావహిస్తూ ప్రతిపక్ష హోదాలో ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజల పక్షాల్లో ఉండి మేము పోరాడతాం, ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు నిలదీస్తాం. తర్వాత రామాలయం గురించి, అయోధ్యలో ఆలయం గురించి ప్రస్తావించడం జరిగింది. ఈరోజు కే తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజలకు అందరికి కూడా తెలుసు, కేసీఆర్ గారు అంత గొప్ప భక్తుడు మరి తెలంగాణలో లేరు. ఈరోజు యాదగిరిగుట్ట అభివృద్ధి కోసం అయితేనేమి, లేకుంటే అనేక దేవాలయకు మరి ప్రత్యేక ప్రత్యేకించి చెప్పాలంటే మరి భద్రకాళి ఆలయానికి కూడా బంగారు కిరీటం సమర్పించుకొని ఒక గొప్ప భక్తుని మరి చాటుకున్నటువంటి మహనీయులు మరి కేసీఆర్ గారు. ఈరోజు నేను సంజయ్ గారిని, bandi sanjay గారిని ప్రశ్నిస్తున్నా, ఒక భక్తునిగా, భద్రకాళి భక్తునిగా నేను ప్రశ్నిస్తున్నా. ఈరోజు మీ మోడీ కూడా భద్రకాళి ఆలయానికి వచ్చారు, అమ్మవారు ఆశీస్సులు పొందిండు. కానీ ఈరోజు ఆ ఆలయం అంత గొప్ప ప్రసిద్ధిగాంచిన ఆలయానికి ఏమైనా మీరు ప్రకటన చేసిండ్రా? గతంలో కూడా కిషన్ రెడ్డి గారు వచ్చిండ్రు, ఈ ఆలయానికి ఏమైనా ఇచ్చిండ్రా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ప్రా ప్రాచుర్యం పొందినటువంటి అనేక చారిత్రాత్మకమైనటువంటి ఆలయాలకు మీరు ఏమైనా పైసలు ఇచ్చిండ్రా? ఈరోజు ఒక రామాలయం ఇది చేసేసి దాన్ని సెంటిమెంట్గా వాడుకోవాలని చెప్పి ఈరోజు ఎన్నికల సమయంలో ఆ రామాలయం రామునికి ఆలయం కట్టించిండ్రని ఏదో గొప్పలు చెప్పి ఈరోజు అంతా కూడా మీది కేవలం హిందూయిజం అంతా కూడా ఎన్నికల సమయంలో ఆ హిందూ ఓట్లు దండుకోవాలని చెప్పి మతాల మధ్య విద్వేషాలు రగిలించాలని చేసే ప్రకటనను మాత్రము ప్రజలు సహించరు. అది ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మీకు సరైన రీతిలో గుణపాఠం చెప్తారు. మరోపక్క కాంగ్రెస్ వాళ్ళు అంటారు బీజేపీ బీఆర్ఎస్ పొత్తు అని చెప్పి. ఈరోజు నిజంగా మేము కాంగ్రెస్ నాయకులకు ఈరోజు నిజంగా కూడా మేము కా బీఆర్ఎస్ పార్టీ బీజేపీతో పొత్తు అయినట్టయితే హేమా హేమి బీజేపీ నాయకులను రాజేందర్ గారిని ఎట్లా ఓడియగలుగుతాం, రఘునందన్ గారిని ఎట్లా ఓడియగలుగుతాం, హేమా హేమి బీజేపీ నాయకులను ఏ తీరుగా ఓడియగలుగుతాం? ఈరోజు ఓడించింది బీజేపీ నాయకులను, హేమా హేమి నాయకులను ఓడించింది బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఈరోజు ఇటు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఇద్దరు బీఆర్ఎస్ పైన ఎంత దుష్ప్రచారం చేసినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఒకే ఒకటిగా బయలుదేరి ఈరోజు అరవై ఏళ్ళ తెలంగాణ ప్రజలను కలను ఏ తీరుగైతే కేసీఆర్ గారు గాంధీ మార్గంలో శాంతియుతంగా మరి సాధించిండ్రు, సాధించినటువంటి తెలంగాణలో కూడా అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎన్నైతే పథకాలు పెట్టిండ్రు, ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఆ పథకాలు కావాలంటున్నారు. ఏదేమైనప్పుడు కూడా ఈరోజు సంజయ్ గారు, bandi sanjay గారు గుర్తుంచుకోవాలి, బీజేపీ ఒకప్పుడు ఎన్నండి కేవలం దేశంలో రెండే రెండు పార్టీలు. ఈరోజు బీఆర్ఎస్ గురించి కేసీఆర్ గురించి మాట్లాడే నైతిక అర్హత bandi sanjay గారు లేదు. ఖచ్చితంగా మరి ఈ బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ స్థాపించిన నాటి నుండి నేటి వరకు మరి ఇటువంటి అనేక అవరోధాలు కానీ అనేక ఒడిదుడుకులు కానీ కేసీఆర్ గారికి టీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి కొత్త కాదు. ఖచ్చితంగా మళ్ళా రాబోయే రోజులలో పార్లమెంట్ ఎన్నికల్లో కానీ ఆ తర్వాత జరిగే స్థానిక ఎన్నికల్లో కానీ కేసీఆర్ గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా పుంజుకుంటాం. మాకు అంత ఆత్మవిశ్వాసం ఉంది, ప్రజల పక్షాన పోరాడతాం. ఖచ్చితంగా కాంగ్రెస్ ఈ రాష్ట్రంలో నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అమలు చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు అన్నట్టు వంద రోజులు వేచి చూస్తాం, వేచి చూసిన తర్వాత ప్రజల పక్షాన పోరాడతాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలంగాణ ఈరోజు bandi sanjay గారు అంటుండ్రు అత్యధిక శాతం పార్లమెంట్ బీ బీజేపీ స్థా పార్లమెంట్ స్థానాలు మరి బీజేపీకి ఇచ్చినట్టయితే నిధులు ఇస్తాను. ఈరోజు bandi sanjay గారిని తెలంగాణ ప్రజల పక్షాన నేను ప్రశ్నిస్తున్నా, పదేళ్ళు మీరు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు, ఈ మా దగ్గర నుంచి ఈ రాష్ట్రం నుంచి పోయినటువంటి నిధులకే మాకు సరిగా వాటర్ రాని నిస్సహాయ స్థితిలో ఉన్నారు, ఇంకేం అభివృద్ధి చేస్తాం? ఈరోజు తెలంగాణకు న్యాయం జరగాలన్నా కేంద్రం నుంచి నిధులు రావాలన్నా కూడా కేవలం బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ సభ్యులే ఖచ్చితంగా తెలంగాణ ప్రజల పక్షాన పోరాడతారు, తెలంగాణకు కావాల్సిన నిధులు తీసుకొస్తారు. అదేవిధంగా విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలను నెరవేర్చాలి. వరంగల్కు రావాల్సిన కోచ్ ఫ్యాక్టరీ కానీ, బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ కానీ ఇవన్నీ కూడా సాధించాలంటే అది బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ సభ్యుల కేసీఆర్ గారి నాయకత్వంలో సాధించగలుగుతారని ఈ సందర్భంగా తెలియజేస్తాం. నిధుల విషయంలో కానీ, నియామకాల విషయంలో కానీ, ఇంకే విషయంలో కూడా తెలంగాణ న్యాయం జరగాలంటే అది కేసీఆర్ గారి నాయకత్వంలో మరి పార్లమెంట్ సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ సభ్యులు చేయగల సత్తా, సామర్థ్యం మరి మాకే ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కు కేసీఆర్ వెనకాల నుంచి పెట్టుబడులు పెట్టాడు. ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ ప్రభుత్వం కూలిపోనుంది. ఆ దిశగా కేసీఆర్ అడుగులు వేస్తున్నాడు. ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో చాలామంది కాంగ్రెస్ నేతలకు పెట్టుబడి పెట్టి గెలిపించుకున్న సందర్భాలున్నాయి. పార్లమెంట్ ఎన్నికల తర్వాత అవన్నీ కూడా బయటపడతాయి. ఈ ప్రభుత్వం కూల్చడంలో కేసీఆర్ని మించిన వాడు లేడని చెప్పేసి bandi sanjay అంటున్నాడు. ఏమంటారు మీరు?
ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ప్రభుత్వాన్ని దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలలో మరి ప్రభుత్వాలను కూల కూలదోసినటువంటి నీచమైనటువంటి చరిత్ర ఎవరికి ఉన్నదో తెలుసు. అది బీజేపీ, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ, మోడీ, అమిత్ షా ప్రభుత్వాలు మరి దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలలో, ఉదాహరణకు మహారాష్ట్రలో ఉన్నటువంటి శివసేనను చీల్చి ఏం చేసిండ్రో మీ అందరికి కూడా తెలుసు. అనేక రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలను, ప్రజాస్వామ్యంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వాలను కూలదోసినటువంటి నీచమైనటువంటి చరిత్ర బీజేపీ ఉంది. అటువంటి చర్యలకు కేసీఆర్ గారు కానీ బీఆర్ఎస్ పార్టీ పోదు. మేము ఖచ్చితంగా మాకు అధికారం ఉన్నప్పుడు కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ఇప్పుడు ప్రతిపక్ష హోదా మా పార్టీకి ఇచ్చిండ్రు. ఖచ్చితంగా మేము ప్రజల పక్షాన ఉండి పోరాడతాం తప్ప అప్రజాస్వామికంగా ఏ ప్రభుత్వాన్ని కూలదోసే చర్య కేసీఆర్ గారు కానీ బీఆర్ఎస్ పార్టీ చేయరు. మేము ప్రజాస్వామ్యంలో గెలుపోవటం సహజము. ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును శిరసావహించాలి, అది ఏ పార్టీ అయినా కూడా. మరి అందుకే కేసీఆర్ గారు ఆ రోజే చెప్పిండ్రు, మేము ప్రతిపక్ష హోదాకు ఇచ్చిండ్రు, మేము ఖచ్చితంగా ప్రతిపక్ష హోదాను ఖచ్చితంగా ప్రజల పక్షాన ఉండి మేము పోరాడతామని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వీళ్ళు ఇచ్చినటువంటి కాంగ్రెస్ నాలుగు వందల ఇరవై ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు వారు ఖచ్చితంగా వారి వెంట పడతాం.
అంటే కేసీఆర్ అంటేనే ఒక కుట్రపూరిత రాజకీయానికి తెరలేపుతాడు. ఆయనకు చట్టం తెలియదు, రాజ్యాంగం తెలియదు, ఏది తెలియదు. కానీ ఆయన అనుకున్న పని చేయాలి అంటే ఇలాంటి కుట్రలకు తెరలేపుతాడు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఏమనుకుంటారు?
ఈరోజు కుట్రలు కుతంత్రాలు ఏ పార్టీలో జరుగుతాయి, ఎవరు చేస్తారనేది చాలా సందర్భాలలో, చాలా సంఘటనల్లో దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనించారు. ఈరోజు ప్రజాస్వామ్యాన్ని, గాంధీ మార్గాన్ని నమ్ముకొని మరి పోరాడి అరవై ఏళ్ళ తెలంగాణ ప్రజలను మరి కలను నిజం చేసినటువంటి ఏకైక నాయకుడు మరి కేసీఆర్ గారు. కాబట్టి మాకు కుట్రలు చేయాల్సిన అవసరం లేదు, కుతంత్రాలు చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మాకు ఇచ్చినటువంటి ప్రజా తీర్పును గౌరవిస్తూ ప్రజల పక్షాన పోరాడుతాం.
మొన్న మీ వర్కింగ్ ప్రెసిడెంట్ సమక్షంలో బీఆర్ఎస్ హైదరాబాద్ ప్రగతి భవన్ వేదికగా ఒక సమావేశం, వరంగల్ పార్లమెంటుకు సంబంధించినటువంటి ఒక సమావేశం జరిగింది. ఆ సమావేశంలో మీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఒక నిర్ణయం తీసుకున్నాడు. వరంగల్ అంటేనే బీఆర్ఎస్కు అడ్డాగా చెప్పారు, హ్యాట్రిక్ కొట్టబోతున్నాం అంటారు. ఏ విధంగా ఉండబోతుంది రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో?
ఖచ్చితంగా అండి, రాబోయే రోజులలో ఇప్పటికే ప్రజల్లో ఒక ఆలోచన వస్తున్నది. తొందరపాటు నిర్ణయం తీసుకొని కొంత మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి లేని పరిస్థితిని జీర్ణించుకోలేని పరిస్థితి ఉన్నారు. రాబోయే రోజులలో పార్లమెంట్ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా ఖచ్చితంగా ప్రజల్లో ఒక ఆలోచన మాత్రము ఉన్నది. మరి కేవలం బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ సభ్యులే తెలంగాణ పక్షాన కేంద్రంలో పోరాడగలుగుతారు, తెలంగాణ హక్కులను కాపాడగలుగుతారు అనేది ఒక ఆలోచన వచ్చింది. ఖచ్చితంగా ఇప్పుడు మొన్న ఇచ్చినటువంటి తీర్పు కన్నా మెరుగైనటువంటి తీర్పు ఉంటుంది. మా పార్లమెంట్ సభ్యులు అత్యధిక శాతం మేము గెలుచుకుంటాం. కేంద్రంలో తెలంగాణకు రావాల్సినటువంటి నిధులు కానీ, తెలంగాణకు రావాల్సినటువంటి అనేక ప్రాజెక్ట్స్ను కూడా ఖచ్చితంగా ప్రత్యేకించి చెప్పాలంటే విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలను నెరవేర్చే వరకు బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ సభ్యులు పోరాడతారు.
అంటే మొన్న కడియం శ్రీహరి చేసిన వ్యాఖ్యలు కావచ్చు, బీఆర్ఎస్ లేదిక మేము టీఆర్ఎస్గానే ఉంటాము, టీఆర్ఎస్గానే మేము పార్లమెంట్ ఎన్నికల్లో ముందుకు పోతామని అనడం ఏ విధంగా చూడొచ్చు?
టీఆర్ఎస్ పార్లమెంట్ సభ్యులు కానీ లేక ఇప్పుడు రాబోయే బీఆర్ఎస్ పార్టీ పైన గెలిచినటువంటి పార్లమెంట్ సభ్యులు కానీ ఎవరు ఏమైనప్పటికీ కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణకు అన్యాయం జరగకుండా తెలంగాణ హక్కుల కోసం తెలంగాణ ప్రజల పక్షాన పోరాడి మరి వారికి కావలసినటువంటి అన్ని నిధులు కూడా తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధి కోసం మరి స్పష్టంగా అవగాహన ఉండి ప్రతి ప్రాంతంలో ఏవైతే కావలసినటువంటి ప్రాజెక్ట్స్ ఉన్నాయో వాటి కోసం పోరాడ పోరాడే శక్తి, సామర్థ్యం, అవగాహన ఉన్నటువంటి పార్టీ మరి బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఖచ్చితంగా మా పార్టీ తరఫున మరి గెలిచినటువంటి పార్లమెంట్ సభ్యులు కేసీఆర్ గారి నాయకత్వంలో గెలుపొందే పార్లమెంట్ సభ్యులందరూ కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం మేము పోరాడతాం.
అంటే రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మీరు బీఆర్ఎస్ పార్టీ నుంచి ముందుకెళ్తారా లేదా టీఆర్ఎస్ పార్టీ నుంచి బరిలో నిలవబోతున్నారా?
అది పార్టీ నిర్ణయం తీసుకుంటారు. అది నేను పార్టీలో ఒక గులాబీ సైనికుడిని, ఒక కార్యకర్తను కాబట్టి పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి మా గులాబీ కుటుంబ సభ్యులకు చేరవేస్తాము. ఏదేమైనప్పటికీ కూడా కేసీఆర్ గారి నాయకత్వాన్ని అందరూ కూడా బలపరుస్తారు.
మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి పోస్ట్మార్టం చేశారా? చేస్తే మీ ఈ తెలంగాణ రాష్ట్రంలో కొంతమంది అభ్యర్థులను కనుక మార్చగలిగితే అధికారం మాదే అని చెప్పేసి కొంతమంది అంటున్నారు, రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. నిజంగా కూడా పార్టీలో ఉన్నటువంటి సిట్టింగ్లను కొంతమంది మార్చితే అధికారం మీ వైపు వచ్చేదా?
ఇక ఆ విషయం కూడా నేను ఆ విషయం పైన కూడా నేను ప్రకటన చేయదలుచుకోలేదు. ఏదేమైనప్పటికీ కూడా మా పార్టీ నిర్ణయానికే నేను కట్టుబడి ఉంటాను.
చూడొచ్చు, ఏదైతే పార్టీలను విడగొట్టి కాంగ్రెస్ పార్టీని ఏదైతే మేము ప్రభుత్వాన్ని కూలగొట్టాలని మేము చూస్తలేము. bandi sanjay ఆ వ్యాఖ్యలను మేము పూర్తిగా ఖండిస్తున్నాము. ఇక్కడ ఏదైతే చూడొచ్చు మనం పూర్తిగానైతే bandi sanjay చేసిన వ్యాఖ్యలకు పూర్తిగా వ్యతిరేకం మేము. మాకు అలాంటి ఉద్దేశాలు లేవు. ప్రజలు ఒక తీర్పు ఇచ్చారు, వాళ్ళకి ఐదు సంవత్సరాలు ప్రభుత్వాన్ని నడిపే తీర్పు అయితే ఇచ్చారు. కానీ మేము ప్రతిపక్ష హోదాలో ఉన్నాం, ప్రతిపక్ష హోదాలోనే మేము ఉంటాం కాబట్టి పూర్తిగా మేము ప్రతిపక్షంగా వ్యవహరిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరోపక్క బీజేపీ చరిత్ర కనుక చూస్తే ఎన్నో రాష్ట్రాలల్లో ప్రభుత్వాలను కూల్చే చరిత్ర బీజేపీకి మాత్రమే ఉంది. బీజేపీ కూల్చే ఎన్ని అంటే మనం చూడొచ్చు, ఏదైతే మహారాష్ట్రలో కూల్చిన ఘనత వాళ్ళకే దక్కుతుంది. అలాగే రా మనం చూసినట్టయితే ఇక్కడ పక్కకున్నటువంటి కేరళ మన మహారాష్ట్రను చూసుకున్నట్టయితే మనకు పూర్తిగా అర్థమవుతుంది.
మహారాష్ట్ర.
ఇంకా మనం చెప్పాలంటే కర్ణాటకలో కూడా అదే ప్రయత్నం చేశారు. ఎక్కడ కూడా బీజేపీ ఏదైతే అమిత్ షా ఉన్నాడో అమిత్ షా కావచ్చు, నరేంద్ర మోడీ కావచ్చు, వీళ్ళంతా కూడా బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వాలను కూర్చే ప్రభుత్వంగా పేరుంది. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళ ఏదో ఒక విజయం సాధించాలనుకొని ఇలా తప్పుడు ప్రచారం చేస్తున్నారు తప్ప ప్రభుత్వాలను కూల్చే పద్ధతి మాది కాదు, కేవలం ఆ పద్ధతి అంతా కూడా బీజేపీదే అని చెప్పేసి మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ vinay bhaskar చెప్తా ఉన్నారు.